హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఖమ్మంలో తేజ వాటికి జెండా ధరలు అయితే పెరుగుతూ ఉన్నవి. సో మనకు రానున్న రోజుల్లో మనకు ఇంకా 1000 రూపాయలు, 20-21 వేల రూపాయలు ఖచ్చితంగా అయితే మార్కెట్ అయితే వచ్చే అవకాశం ఉన్నది. అయితే మనం ఈరోజు మార్కెట్కి వెళ్ళలేకపోయాం, ఎందుకంటే మనం వెనకాల ఉన్నది అది మన యొక్క మిరప కళ్ళమే అండి. సో ఇక్కడ మొత్తం మనమైతే మిరప తోట అయితే ఏరిస్తూ ఉన్నాము. అదేవిధంగా మనం మొత్తం కనిపిస్తూ ఉన్నది దాదాపుగా మనకు ఒక 2 ఎకరాల మిరప సాగు అయితే మనం ఏరిస్తూ ఉన్నాము. సో ప్రజెంట్ మనం ఖమ్మం మార్కెట్లోని మార్కెట్ ధరలు తెలుసుకుందాం. సో ఈరోజు ఖమ్మం మార్కెట్లో జెండా ధర చూసుకున్నట్లయితే మనకు 19,700 రూపాయలుగా జెండా చేశారు. సో నిన్నటికి ఈరోజు చూసుకున్నట్లయితే మనకు ఒక రూపాయలు అయితే పెరగడం జరిగింది. అయితే ఈరోజు ఖమ్మంలో కొనుగోలు విషయం చూసుకున్నట్లే కూడా మనకు 18,500 నుండి 19,500 వరకు అయితే కొనుగోలు చేస్తూ ఉన్నారు. సో ఎక్కువగా మార్కెట్కి వచ్చేసి ఇప్పుడైతే మొత్తం మీడియం బెస్ట్లో అదే విధంగా ఎంతో కొంత తక్కువ అయితే మనకు సూపీరియర్, సూపర్ డీలక్స్ క్వాలిటీ అయితే రావడం జరుగుతూ ఉంది. సో ఇంకా మనకు ఈ మిర్చి ధరలు ఈ విధంగా అయితే కొనసాగే అవకాశం అయితే స్పష్టంగా అయితే కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే మనకు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మనకు దిగుబడులు తగ్గింది. అదేవిధంగా మనకు విస్తీర్ణం కూడా భారీగా అయితే తగ్గడం జరిగింది. అందువలన అయితే మనకు మిర్చి యొక్క రేట్లు అయితే కొనసాగే అవకాశం ఉన్నది. అయితే మనము మిర్చిలో ప్రధానంగా మనం ఈ యొక్క నెలలో లాస్ట్ వరకు అయితే మనం స్ప్రే చేసుకోవచ్చు. అయితే మనం దీనికి వచ్చేసి మనం జేకే అగ్రిటెక్ కంపెనీ వారి ఈ యొక్క కలికి మనం స్ప్రే చేశాము. దాని యొక్క రిజల్ట్ కూడా మీరు చూడండి. సో రిజల్ట్ కూడా చూపించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మీరు మిర్చిలో ఏదైతే ఇప్పుడు గ్రోతింగ్, అదేవిధంగా నల్లి, నల్లతామ్ర పురుగు నివారణ అయ్యి మనకు అద్భుతమైన రిజల్ట్ రావాలంటే ఈ జేకే అగ్రిటెక్ కంపెనీ వారి కలికిని మీరు స్ప్రే చేసుకోండి. సో ఇది దీని యొక్క ధర చూసుకున్నట్లయితే మార్కెట్లో 1200 నుండి 1500 రూపాయలు అయితే మధ్యలో జరుగుతూ ఉన్నది. ఇది వచ్చేసి మేజర్గా మనకు మిరపలో వచ్చేటువంటి నల్లి, నల్లతామర పురుగు, అదేవిధంగా తెల్లదోమ, పచ్చదోమ ప్రత్యేకంగా మనకు వీటి మీద ఎక్సలెంట్గా పనిచేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనకు అధిక గ్రోతింగ్ వచ్చి మనకు సైడ్ బ్రాంచెస్ రావడం ద్వారా మనకు అధిక దిగుబడులు అయితే పొందే అవకాశం ఉన్నది. సో మీరు జేకే అగ్రిటెక్ కంపెనీ వారి ఈ కలికిని మీరు తీసుకోవాల్సి ఉంటే మనకు ఖమ్మం సాయిరామ్ షాప్లో కాలౌట్లో దొరుకుతుంది. మనకు డైరెక్ట్గా మీరు కార్గో కావాలంటే కార్గోలో కూడా మీకు ఒక రోజు ముందు అడిగితే మీకు కార్గో రూపంలో కూడా అందించే అవకాశం ఉన్నది. సో ఇది జేకే అగ్రిటెక్ కంపెనీ వారి కలికి మీరు స్ప్రే చేసుకోండి. ఇప్పుడు ప్రధానంగా మనం ఒక 2 సార్లు మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చేసి మనకు 3 నుండి 4 క్వింటాలు క్రాప్ అయినా కూడా మనకు ఒక కింటా వచ్చేసి మార్కెట్లో ప్రధానంగా 20,000 రూపాయలు అయితే పలుకుతూ ఉంది. ఒక 3 క్వింటాలు వచ్చినా మనకు 60,000 రూపాయల వరకు వచ్చే అవకాశం ఉన్నది. సో ఇది రైతులు గమనించగలరు. సో బాయ్, అందరికీ ధన్యవాదాలు.